Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్సులు, వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్సులు ఉంటాయినా. ఫస్ట్ చింతామణి చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ప్రతి రైతుకు పడిన ధరలు చూసుకుంటే చింతామణిలో యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్గా ప్రతి రైతుకు పడిన ధరలు ఇవి. నూట నలభై నూట యాభైలు క్వాలిటీలు నెంబర్ వన్లు ఉంటే పడ్డాయి అక్కడక్కడ మాత్రమే. ఎక్కువ యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు. క్లాస్ కాయలు చూసుకుంటే నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఈ రేట్లు పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఉంటే సెకండ్ క్వాలిటీలో అవన్నీ యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పడడం జరిగింది చింతామణిలో. ఒక ఐటమ్ మాత్రం నూట డెబ్బై రూపాయలు. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయలు టాప్ రేటు వాళ్ళు ఇచ్చిన సమాచారం. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్గా ప్రతి రైతుకి పడిన ధరలు. ఎక్కువ యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఇవైతే మార్కెట్లో ఎక్కువ ఐటాలు పడ్డాయంట. ఇంకా తొంభై నూరులు అయితే ఏమీ లేవంటున్నా, డైరెక్ట్ నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పడిందినా అని వడ్డీపల్లి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక రెండు మార్కెట్లను చూసుకుంటే దిగుమతి అయితే ఎక్కువగానే వచ్చింది, పెద్దగా తక్కువ ఏం లేదునా దిగుమతి అయితే. దిగుమతి అయితే బాగానే వచ్చింది, అన్ని మండీలకి దిగుమతి అయితే పెరిగింది ఇంచుమించుగా. ఏదో కొన్ని మండీలకి అయితే దిగుమతి తగ్గినా కూడా ధరల్లో మార్పు ఏం లేదు, ఎందుకంటే ధరలు అయితే చాలా మండీల వరకు అయితే తగ్గడం జరిగింది. చింతామణి నూట డెబ్బై రూపాయలు టాప్ రేటు, వడ్డీపల్లి నూట ఇరవై రూపాయలు టాప్ రేటు. ఇది టాప్ రేట్లు మాత్రమే ప్రతి రైతుకి పడవన. మార్కెట్కి ఒక్కటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయి, ఇది గమనించగలరు రైతులు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.